జాతీయ సంఘాల పిలుపు మేరకు దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలలో భాగంగా ఈరోజు హైదరాబాదు నడిబొడ్డున అంబేద్కర్ సాక్షిగా మరి ఏఐటీసీ ఆధ్వర్యంలో, జాతీయ సంఘాల ఆధ్వర్యంలో మరి ఆర్టీసీ జేఏసీగా మరి ఆర్టీసీ కార్మికుల పక్షాన మేము కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈరోజు ఈ కేంద్ర ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత లేబర్ యాక్టులన్నింటినీ మరి చిల్లా చెదర చేసేసి నాలుగు నాలుగు లేబర్ కోడ్ల పేరు మీద మరి కేంద్రము ఏకపక్షంగా ఆ లేబర్ కోడ్లను కార్మికుల రుద్ది కార్మికుల చట్టాలను లేకుండా చేసేటువంటి కుట్ర ఈ కేంద్ర ప్రభుత్వం చేస్తా ఉన్నది. ఈరోజు ఎక్కడ చూసినా కూడా కార్మిక సంఘాల హక్కులను, కార్మికుల హక్కులను కాలరాసే విధంగా చట్టాలు మారుస్తూ ఇలా ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడుతూ ఇలా ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మూసివేస్తూ మరి ప్రైవేటు ప్రైవేటు శక్తులకు వాటిని అన్నిటినీ ఏ కట్టబెట్టేటువంటి ప్రయత్నంలో భాగంగా ఈరోజు ఆర్టీసీలో ఈరోజు ఆర్టీసీలో ఎలక్ట్రిక్ బస్సులను కేంద్ర ప్రభుత్వము మరి బలవంతంగా ప్రవేశపెట్టి ఇలా రాష్ట్రాల్లో ఉన్నటువంటి రవాణా రంగాలందరినీ రవాణా రంగాలను మొత్తం కూడా ప్రైవేటు వ్యక్తులకు దారదత్తం చేసే విధంగా ఈ మోడీ ప్రభుత్వము ఉంది అని చెప్పేసి దీన్ని వెంటనే మానుకోవాలి. ఇది ప్రజా రవాణా రంగాన్ని మరి కాపాడుకోవటానికి జాతీయ సంఘాలుగా మరి మీరు కూడా సంపూర్ణ మద్దతు ప్రకటించి రేపు రాబోయే రాజు రోజులలో ఆర్టీసీ చేపట్టేటువంటి మరి సమ్మెకు ఉద్యమానికి కూడా సంపూర్ణ మద్దతు ప్రకటించి మరి ప్రత్యక్ష పోరాటాలకు రావాల్సిందిగా కేంద్ర ప్రభుత్వ విధానాలు తిప్పికొట్టడానికి కార్మిక వర్గం అంతా ఏకమై ఈ విధానాలను తిప్పికొట్టి ఈ ప్రభుత్వాలకు బుద్ధి చెప్పడానికి మనమంతా కంకణబద్ధులమై ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఏటీసీ వారికి మరి ఇతరులు అందరికీ కూడా పేరు పేరున విప్లవం తెలియజేస్తూ ముగిస్తున్నాం.